నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఒక ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Siwayogi Sistlaa Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, మనకున్నటువంటి నవగ్రహాలు కూడా ఖచ్చితంగా వేటి ప్రాముఖ్యత వాటికి ఖచ్చితంగా ఉంది. అయినప్పటికీ కేతు గ్రహం చాలా యూనిక్ గా అని అనిపిస్తూ ఉంటుంది సార్. ఎందుకంటే రెండు తత్వాలు ఒకరే కలిగి ఉండటం, భక్తి ఇవ్వాలన్నా ఆయనే, భక్తి లేకుండా చేయాలన్నా ఆయనే కదా.
అవును
అసలు చాలా అద్భుతమైనటువంటి గ్రహాల్లో వన్ ఆఫ్ the planets Ketu గ్రహం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కేతు యొక్క అనుగ్రహం లేకపోతే ఇంకా ఎంత విచిత్రమైన వాళ్ళలాగా ఉంటారో మనుషులు మనం చూస్తూ ఉంటాం. వాడేంట్రా బాబు అలా ఉన్నాడు అని అనే పరిస్థితి కూడా ఉంటుంది.
అవును
అపారమైన జ్ఞానం ఉన్న వాళ్ళగా ఉండే వాళ్ళకు కూడా ఆయన అనుగ్రహం అసలు ఎట్లా వర్ణించాలి సార్ అసలు కేతు గ్రహాన్ని? కేతుగ్రహ అనుగ్రహం ఉంటే గనక ఎలా ఉంటారు? ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొనే వాళ్ళు కూడా కేతు అనుగ్రహం లేకపోతే కూడా ఎదుర్కొంటూ ఉంటారని వింటూ ఉంటాం.
అవును.
సో ఇట్లా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉంటారు కాబట్టి
ఎందుకంటే వాళ్ళకి మానసికమైన సమతుల్యత ఉండదు కాబట్టి, ఆ స్థిరత్వం ఉండదు కాబట్టి, బ్రెయిన్ ఆలోచన పరంగా, మానసికంగా, శారీరకంగా, మనసుకి శరీరానికి రెండు పొంతన ఉండదు.
ఉండదు, పొంతన ఉండదు. ఎగ్జాక్ట్లీ. సో అసలు అందుకే కేతు గురించి మాట్లాడాలి అంటే ఒక తెలియని ఆనందం ఖచ్చితంగా వస్తుంది. ఈయన గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలంటే ఏం చేయాల్సి ఉంటుంది సార్?
ఆయనకి గమ్ అంటే చాలు, గమ్ అంటే చాలు, ఆయన అలర్ట్ అయిపోతాడు.
గమ్
సో కేతు గ్రహం గురించి అందరు చాలామంది భయపడుతుంటారు, కానీ జ్ఞానప్రదాత ఆయన. ఆయన మీకు జాతకంలో దశలో కానీ, మహర్దశలో కానీ, అంతర్దశలో కానీ, విదశల్లో కానీ వచ్చినప్పుడు కొంత మిమ్మల్ని జ్ఞానం వైపు, కొంత భక్తి వైపు మళ్ళించాలన్న ప్రయత్నంలో, కొంత ఆ ఆలోచన విధానంలో, ఆ మార్గంలో మీరు లేకపోవటం వల్ల ఏర్పడిన ఇబ్బందులు.
ఇబ్బంది.
సో అందుకని కేతుగ్రహం వల్ల ఇబ్బందులు పడే, మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళు కానీ, లేదా న్యూమరాలజీ ప్రకారం 7వ నంబర్లో పుట్టిన జాతకులు కానీ ఏంటి వీళ్ళు చేయాల్సిన పరిహారం అంటే, నాకు దోషం ఉంది కేతుగ్రహం వల్ల అనుకున్న వాళ్ళకి మనం చెప్పిన రెమెడీ చేయొచ్చు. జ్యోతిషం ప్రకారం ఫలానా గ్రహానికి దోషం వల్ల దోషం ఏర్పడుతుందంటే ఆ గ్రహానికి జపము, తర్పణము, హోమము, దానము ఇత్యాది ప్రక్రియలు చెప్పబడినాయి. ఇవే సర్వోత్కృష్టమైనవి, ఇవే చేయదగినవి. వాటిని చేయకుండా ఇవి చేయమని పరిహారాలు నేను ఎప్పుడు చెప్పట్లేదు. ఏంటి అవే ఉత్తమమైనవి. అవి చేసుకోలేని వాళ్ళ కోసం మనం చెప్పే ఈ పరిహారాలు.
మానసికంగా ఇబ్బందులు పడుతున్నా, చాలా విచిత్రంగా ఉంటారు. అంటే ఎదుటి వాళ్ళకి చూస్తుంటే అదే సినిమా మీరు ఏం చేస్తుంటారంటే పిచ్చోళ్ళకి దూరంగా ఉంటారంటాడు.
<laughs>
అట్లా అంటే వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాట తీరు, వాళ్ళ బిహేవియర్ చూస్తే అమ్మ వీళ్ళకి దూరంగా ఉండాలి అని అనిపిస్తుంది మనకి.
డెఫినెట్లీ.
సో ఇలాంటి వాళ్ళందరూ పాపం వాళ్ళని చూసి మనం జాలి పడాలి తప్ప మనం దూరంగా ఉంటాం ఇంకో రకంగా చేయటం కాదు.
కరెక్ట్.
సో ఇలా మానసికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, కాస్త మానసిక సమతౌల్యాన్ని కోల్పోతూ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, నేను కొంతమందిని చూశాను పిల్లలతో, అంటే యుక్త వయసులో ఉన్న పిల్లలు కూడా ఇప్పుడు ఈ బ్లేడ్తో కోసుకుంటే ఇక్కడి నుంచి బ్లడ్ పోతే ప్రాణం పోతుందా
బా అట్లా మాట్లాడతారా?
అట్లా మాట్లాడతారు ఆ గ్రహ లోపం దోషం ఉన్నవాళ్ళు. ఇప్పుడు ఇట్లా ఇక్కడ కట్ చేసుకుంటే ప్రాణం పోతుందా, ఒకసారి ట్రై చేద్దామా?
బాబోయ్, హ్యాండిల్ చేయడం కష్టం కదా సార్.
<laughs> ఇలాంటి మానసిక స్థితి, ఇలాంటి విపరీతమైన ధోరణి మనం వాళ్ళని చూస్తూ ఉంటాం.
అంటే ఎక్కడ ఈయన ప్లేస్ అయ్యి ఉంటే ఇట్లాంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది సార్ ఇన్ జనరల్గా?
జాతకంలో వాళ్ళకి ఓవరాల్గా ఆ పరిస్థితి ఉన్నప్పుడు దోషం వాళ్ళ ఇప్పుడు అష్టమంలో ఉన్నాడు అనుకోండి, ఇలాంటి మానసిక
సమతుల్యత లేకుండా
సమతుల్యత లేకుండా ఉంటుంది. సో వీళ్ళు చేసుకోగలిగిన అద్భుతమైన రెమెడీ ఏంటంటే గణపతిని పట్టుకోవడం. గణపతి ఆరాధన సర్వోత్కృష్టమైనది. కేతుగ్రహ దోషాల నివారణకి గణపతి దేవత ఆరాధన చాలా ఉత్తమమైనది. బట్ గణపతి ఆరాధన చేయాలంటే కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఏంటంటే సూర్యోదయాత్ పూర్వమే ఆ పూజ అయిపోవాలి, అప్పుడు మాత్రమే అది పరిపూర్ణంగా వర్తిస్తుంది. సూర్యోదయాత్ పూర్వమే ఆయనకి మీరు గరికతో పూజ చేసినా ఆయన సంతృప్తి పొందుతారు. మీరు గం గణపతయే నమః అని 11 సార్లు అన్నా ఆయన తృప్తి చెందుతారు, అనుగ్రహిస్తారు. మీరు పాలతో అభిషేకం చేసినా అనుగ్రహిస్తారు. లేదా తర్పణాలు గం గణపతయే నమః అని తర్పణాలు ఇచ్చిన గణపతి తర్పణ ప్రియుడు కాబట్టి తర్పణాలు ఇవ్వచ్చు, బెల్లం ముక్క నైవేద్యం పెట్టచ్చు. ఏం చేసినా సూర్యోదయాత్ పూర్వమే. ఇది కాకుండా ఇంకా మేము అది కూడా చేయలేమండి అని అనుకునే వాళ్ళకి ఒక అద్భుతమైన పరిష్కారం ఏంటంటే ఉలవలు ధాన్యంతో ఉలవలుని 777 గ్రాముల ఉలవల్ని చిత్రవర్ణ వస్త్రంలో మూటకట్టాలి.
రకరకాల కలర్స్ ఉన్నటువంటి వస్త్రం,
చిత్రవర్ణ వస్త్రం 4 రకాల రంగులు, అంటే blue, White, multi colour చిత్రవర్ణ వస్త్రంలో మూటగట్టి మంచి జాకెట్ ముక్క.
multi colour.
అంటే చిత్రవర్ణ వస్త్రం అంటే మీరేదో ఇంట్లో దొరికిన పాత పీలిక గుడ్డ అందులో కాదు, కొత్త కొత్త బట్ట అయి ఉండాలి అది.
యా,
చిత్రవర్ణ వస్త్రంలో జనరల్గా ఈ ఆడపిల్లలు చున్నీస్ వేసుకుంటారు కదా, వాటిలో దొరుకుతాయి ఆ క్లాత్స్.
ఇప్పుడు బ్లౌజ్ పీసెస్ లో కూడా మల్టీ కలర్స్ చాలా ఈజీగా.
బ్లౌజ్ పీసెస్లో కూడా మల్టీ కలర్స్ కూడా దొరుకుతాయి.
అవును అవును.
చిత్రవర్ణ వస్త్రంలో 777 గ్రాముల ఉలవల్ని మూటగట్టి శుక్రవారం నాడు కొనుక్కోవాలి ఉలవలు.
ఉలవలు.
ఒక 777 గ్రాముల మూటలు కట్టడానికి కొనుక్కోవాలి. ఒక 1.5 కిలోలు గోమాతకు పెట్టడానికి కొనుక్కోవాలి. 1.5 కిలోలు సపరేట్గా పెట్టుకోవాలి. 777 గ్రాముల ఉలవలు సపరేట్గా పెట్టుకోవాలి. వీటిని చిత్రవర్ణ వస్త్రంలో మూట కట్టి శని, ఆది, సోమ 3 రోజులు తల కింద పెట్టుకుని నిద్ర చేయాలి. శనివారం, శుక్రవారం నాడు కొంటాం, శనివారం నాడు కొనకూడదు. శనివారం, ఆదివారం, సోమవారం 3 రోజులు తల కింద పెట్టుకొని ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా చేయొచ్చు. పెద్ద వయసుతో కూడా సంబంధం లేదు, ఎవరైనా చేయొచ్చు. తల కింద పెట్టుకొని నిద్రపోయి మంగళవారం నాడు ఉదయం స్నానం అయిన తర్వాత, మంగళవారం నాడు ఉదయం లేచిన తర్వాత ఈ మూటతోని 3 సార్లు క్లాక్ వైజు, 3 సార్లు యాంటీ క్లాక్ వైజు తల చుట్టూ దిష్టి తీసేయాలి. మళ్ళీ పాదాది శిరస్సు పర్యంతం, శిరస్సు నుంచి పాదాది పర్యంతం 3 సార్లు క్లాక్ వైజు, 3 సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసేసి స్నానాధికాలు పూజాధికాలు అన్నీ అయిన తర్వాత ఆ మూటను తీసుకెళ్ళి పారుతున్న నీటిలో ఆ మూటను విప్పేసి ఆ ఉలవల్ని బలంగా విసిరేయాలి. అంటే క్లాత్తో సహా కాదు, క్లాత్ కాకుండా ఉలవల్ని బలంగా విసిరాలి.
ఉలవల్ని మాత్రమే
ఎట్లా విసిరాలంటే ఆ నీటి ఒరవడితో ఈ ఉలవలు కొంత ప్రయాణం చేసేంత బలంగా విసరాలి. ఇవి కూడా కొంత ప్రయాణం అంటే అట్లా నీళ్ళలో పడిపోకుండా, పడి ఉండకుండా కొద్దిగా ప్రయాణం చేసి అట్లా, అంటే మీ సమస్యలు మీ మానసిక రుగ్మతలన్నీ కొట్టుకుపోతాయి అనే సంకేతంతో ఇలా చేస్తే, ఇట్లా 7 వారాలు చేయగలిగితే నిజంగా చెప్పాలంటే పిచ్చి వాళ్ళు కూడా మామూలు మనుషులైన వాళ్ళు ఉన్నారు.
అక్కడే పడి ఉంటాయి కదా. అవును అనే
1.5 కిలోలు ఉలవలు గోమాతకి నానబెట్టి పెట్టాలి మంగళవారం రోజు. మంగళవారం రోజు ప్రతి శని, ఆది, సోమ 3 రోజులు తల కింద పెట్టుకొని నిద్రపోవాలి. దిష్టి తీసేయాలి, ఉలవల్ని నీళ్ళల్లో పడేయాలి, ఆ వస్త్రాన్ని అక్కడే పడేసేయాలి,
మళ్ళీ తెచ్చేసుకోవడం కాదు.
తెచ్చుకోవడం కాదు. అక్కడే ఏదన్నా చిన్న గొయ్యిలాగా తీసి ఒడ్డున పాతేయాలి, ఏ చెరువు దగ్గర.
చెరువు దగ్గర కూడా వేయచ్చా సార్? పారే నీళ్ళు నది లాంటిది లేదు కదా, మరి ఎలా
పారే నీళ్ళు అంటే మరి హైదరాబాద్ ప్రాంతవాసులకు పారే నీరు లేదు కదా, సో అందుకని చెరువుల్లో వేయాలి. ఇంకా ఉన్న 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 ఆప్షన్ అదొకటి.
చెరువుల్లో వేసేయచ్చు.
అదే కాస్త నదీ పరివాహక ప్రాంతాలైతే సంతోషం, వేసేయచ్చు.
సంతోషం, వేసేయచ్చు. <chuckles> రైట్. ఇలా 7.
కానీ ఆ 7 వారాలు చేస్తే ఎటువంటి మానసిక రుగ్మతలైనా, ఎటువంటి కేతుగ్రహ బాధలైనా, కేతుగ్రహ దోషాలైనా నివారింపబడి, అంటే నాకు తెలిసి మేము చెప్పి ఇలా ఈ పరిహారం చేయించిన వాళ్ళలో పరిపూర్ణంగా పిచ్చివాళ్ళు అయిపోయారు అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళు తగ్గి మానసిక రుగ్మతలు తగ్గి హ్యాపీగా మామూలు స్థితికి చేరుకున్నారు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం సార్.
మంచిగా ఆధ్యాత్మికంగా మంచిగా ముందుకెళ్తారు. సో ఎప్పుడైతే ఆయన ప్రతికూలం నుంచి అనుకూలతలోకి మారాడో మిమ్మల్ని చక్కగా ఆధ్యాత్మిక వైపు చక్కగా మంచి ఆధ్యాత్మిక ప్రయాణం మీతో చేయిస్తాడు.
ఖచ్చితంగా. అద్భుతం సార్. అయితే పిల్లల్లో అంటే ఏజ్లో ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోము, మాకొద్దు పెళ్ళిళ్ళు అనటం కానివ్వచ్చు.
అది
నేను విన్నాను, పిల్లల్ని కనం మేము, ఇద్దరూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కూడా అనుకోవటం, మాకొద్దు పిల్లలు, భవిష్యత్తు బాగాలేదు, ఈ వెదర్లు బాగాలేదు, అట్మాస్ఫియర్ బాగాలేదు, వాళ్ళకి మంచి ఇది ఉండదు, అది ఇది ఏదో సమ్ రీజన్స్ తో పిల్లల్ని కన్ను.
పిల్లలు బాగాలేదు కాదు, ఇంకో స్టెప్ ముందుకెళ్ళి మాకు పెళ్ళే వద్దంటున్నారు.
పెళ్ళి అయితే వద్దు.
అన్నీ కావాలి, మిగతా వద్దు. సహజీవనం అనే దానికి ఎక్కువగా ఓటేస్తున్నారు.
రైట్ రైట్. అసలు పెళ్ళే వద్దు అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
ఏంటి పెళ్ళి వద్దు అనే వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళకు కూడా ఈ రెమెడీ పనిచేస్తుందా?
పనిచేస్తుందండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది.
నేను అడగాలనుకున్నది అది. కొంతమంది అసలు రెడీ అవ్వకుండా పిచ్చిగా ఏవి పడితే అవి పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుని వైరాగ్యంతో ఉంటారు. వాళ్ళ వయసుకి వాళ్ళ బిహేవియర్కి ఎక్స్ట్రీమ్స్.
ఎక్స్ట్రీమ్స్, వైరాగ్యమైన ఎక్స్ట్రీమ్లోనే ఉంటుంది, భక్తి అయినా ఎక్స్ట్రీమ్లోనే ఉంటుంది.
యా, <chuckles>
కొంతమంది ఉంటారు ఇంక 24 గంటల పూజ గదిలోంచి బయటికి రారు, అది కూడా ఒక ఇదే ఇబ్బంది.
అది కూడా ఒక <chuckles> ఇబ్బందే.
సో అలా ఏదైనా ఎక్స్ట్రీమ్కి ఉంటుంది కాబట్టి అలాంటివన్నీ తగ్గి సమతౌల్యంతో మామూలు సాధారణ స్థితికి రావచ్చి వాళ్ళ మానసిక శారీరక స్థితి సాధారణ స్థితికి రావడానికి ఈ రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అయ్యా, బ్యూటిఫుల్ సార్. ఈ రెమెడీ.
వాళ్ళ జీవితంలో గణపతిని వదలకూడదు.
Right
గం గణపతయే నమః అనేది వాళ్ళ పాలిట వరం.
రైట్
గం గణపతయే నమః అనుకుంటూ ఉంటే మరింత తొందరగా, అంటే ఈ పరిహారాలు చేస్తూ ఇంకా గణపతికి కూడా తెల్లవారుజామున పూజ చేయగలిగితే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది.
right.
ఈ పరిహారం చేస్తూ గణపతికి కూడా పొద్దున పూట గరికతో పూజ చేసి ఎంత ప్రసన్నుడవుతాడంటే గణపతి, మీరు ఆవు నెయ్యితో దీపం పెట్టి దీపాన్ని వెలిగించి ఒక్కొక్క డ్రాపు ఆవు నెయ్యి డ్రాపు 32 డ్రాప్స్ అట్లా వేస్తే మీరు గణపతి హోమం చేసినంత ఫలితం మీ ఖాతాలో వేస్తాడు.
సో దీపం వెలిగించేసి ఒక్కొక్క డ్రాప్ ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అని వేస్తే మీకు లక్ష్మీ గణపతి హోమం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని మీ ఖాతాలో.